ఈ పాటికే మీ అందరికీ అర్థమైందనుకుంటా. నా ఆజ్ఞను పాటించడం మాత్రమే మీకు మార్గమని.
ఒకవేళ ఎవరైనా నీ ఆజ్ఞను పాటించని పక్షంలో, నువ్వు ఏది వద్దంటే అదే చేసిన పక్షంలో నువ్వు ఏం చేయగలవు గజముఖాసురా?
ఎవరికింత కండ కావరం? నా ముందే ఇంత ధైర్యంగా మాట్లాడిందెవరో?
ఇవి ధైర్యంతో అంటున్న మాటలు కాదు గజముఖాసురా, నిన్ను సవాల్ చేస్తూ అన్న మాటలు. అంత ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేసి నీ గొప్పతనాన్ని నిరూపించుకో.
సవాళ్ళంటే నాకు చాలా ఇష్టం మూర్ఖుడా. నాకు సవాలు విసిరే వాళ్ళు ఎవరైనా మృత్యుముఖంలోకి ప్రవేశించక తప్పదు. ఇక ఎవరినైనా మృత్యుముఖానికి పంపించడం నాకు ఎంతో ఆనందాన్నిస్తుంది. నువ్వు ఎవరివైనా సరే చెప్పు, నన్ను అక్కడికి రమ్మంటావా లేదా నువ్వే ఇక్కడికి వచ్చి నా చేతిలో చస్తావా? ఇప్పుడు నా ఆయుధం నిన్ను సంహరిస్తుంది మూర్ఖుడా. నన్ను సవాలు చేసినందుకు శిక్ష నీకు తప్పక లభిస్తుంది.
అప్పుడే నువ్వు గెలవలేదు గజముఖాసురా. నేనింకా నా పరాజయాన్ని అంగీకరించలేదు.
నువ్వు అసురుడు అయినందువల్ల నేను చెప్పలేకపోతున్నాను నీ ఆఖరి క్షణంలో ఆ ఈశ్వరుణ్ణి స్మరించుకోమని. కానీ నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఎందుకంటే నువ్వు నా చేతుల్లో చావబోతున్నావు కాబట్టి. నీ ప్రాణాలను త్యజించడానికి సిద్ధం కా. ఏం జరుగుతుంది నాకు? తను నా మీద ఏదో శక్తిని ప్రయోగిస్తున్నాడు. నా శక్తి అంతా నిర్వీర్యమైపోతుంది.
గజముఖాసురా, నీ ఆయుధాన్ని పక్కన పెట్టి ఇప్పటికైనా ఓటమిని ఒప్పుకో.
ఈ మాయావి నన్ను ఏదో మాయలో బంధించాడు. నేను ఎలా బయటపడాలి దీని నుంచి? నేను బలహీనుణ్ణే. నువ్వే గెలుపొందావు. నేను ఓటమిని అంగీకరిస్తున్నాను. నా సింహాసనాన్ని అధిష్ఠించు. నేను నీకు సామంతుడినవుతాను.
సింధూరా! అసుర సామ్రాట్ అయ్యాడు సింధూరా! వీరాది వీరుడు, మహానాయకుడు, అసుర సామ్రాట్ సింధూరా! ఈ సింహిక అసురులందరి తరపున తమరికి అభివందనాలు అర్పిస్తోంది.
అసుర మహానాయకుడు సింధూరుడికి జై! అసుర సామ్రాట్ సింధూరుడికి జై! అసుర సామ్రాట్ సింధూరుడికి జై! అసుర మహానాయకుడు సింధూరుడికి జై!
దేవలోకంలోకి అంతటి వెలుగెందుకొచ్చింది? ఏ కారణంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు ఈ దేవతలు?
ఈ దేవతలందరికీ ఈ ఉత్సాహం మనకి ఏం సూచిస్తుంది అసుర సామ్రాట్ సింధూరా? అది తమరి అసుర సామ్రాజ్యానికి ఆదిలోనే ఆటంకం కలగబోతోందని చెబుతోంది.
మరి నువ్వింకా ఇక్కడేం చేస్తున్నావు? ముందు విషయం తెలుసుకో. ఆ అంతరిక్షంలో ఏం జరుగుతుందో ఏమిటో, అంతటి ప్రకాశం ఎలా వచ్చిందక్కడా? అంతటి ఆనందోత్సాహాలు ఎందుకు జరుగుతున్నాయి? నువ్వెళ్ళి తెలుసుకో. ఈ సింధూరా ఎంతటి సంఘర్షణకైనా సిద్ధంగా ఉంటాడు. యుద్ధం, అవును, యుద్ధం చేస్తేనే సంతృప్తి పడతారు మా అసురులు. నాకు కూడా యుద్ధమే కావాలి.
జయా, నేను నీకు ముందే చెప్పాను కదా పూలు తీసుకువస్తున్నారని. కాసేపు ఆగి ఉండొచ్చు కదా నువ్వు. చంపక పుష్పాలు పార్వతికి ప్రియమైనవి, కానీ నువ్వేమో దొరికిన పూలన్నీ తెచ్చి ఆసనాన్ని అలంకరిస్తున్నావెందుకు? ఎందుకలా చేస్తున్నావు? నేను ఎంతో శ్రద్ధతో వెళ్లి పూలను ఎంపిక చేశాను. మన గణము తీసుకొస్తున్నారు.
అయితే విజయ, మీ కనబ చంపక పుష్పాలెక్కడా కనపడడం లేదే?
అక్కడ
ఎక్కడా?
మన మీద పూల వర్షం కురుస్తుందండి.
చంపక పుష్పాలు ఎక్కడి నుండి రాలిపడుతున్నాయి?
అయ్యో అయ్యో బుట్ట! ఈ బుట్టలో నా శిరస్సు ఇరుక్కుపోయింది. ఇందులో అంత నవ్వడానికి ఏముందని?
సరే విజయ, చంపక పుష్పాలు మళ్ళీ కోయించుకురా. అంతవరకు నేను ఈ పూలతోనే అలంకరిస్తూ ఉంటాను నువ్వు వచ్చే వరకు.
పుత్రా, వీరికి నమస్కరించు. వీరిద్దరూ నీకు చిన్నమ్మలు. జయ, తను విజయ.
చిన్నమ్మలా? అమ్మా, చిన్నమ్మలంటే ఎవరినంటారు?
పుత్రా, చిన్నమ్మంటే అమ్మలాంటిది, అమ్మకి సోదరి, తనని చిన్నమ్మ అంటారు.
చిన్నమ్మలు కూడా తమంతటి వాత్సల్యమే చూపిస్తారనే కదా, మీరెలా చూపిస్తారో అలా. జయ చిన్నమ్మ.
తను తన తొండాన్ని నా వైపుకి ఎందుకు తీసుకొస్తున్నాడు? ఎంత మృదువైన స్పర్శ చెప్పలేను పుత్ర.
ఎంత హాయిగా ఆనందాన్ని పంచుతున్నాడీ బాలుడు. ఎంత సున్నితమైన స్పర్శ ఇది.
సరిగ్గా చెప్పావు విజయ. నేను కూడా నిన్ను అమ్మలాగే లాలిస్తాను పుత్ర.
ప్రపంచంలోని వాత్సల్యాన్నంతా నీకే సమర్పిస్తాను కుమారా.
నువ్వు తెచ్చిన వర్తమానం ఏమిటో చెప్పు సింహిక.
మహానాయక, అసుర సామ్రాట్ సింధూరా, దేవలోకంలో కోలాహలంగా సాగుతున్న ఉత్సవమంతా బాలుడి కారణంగా జరుగుతోంది.
బాలుడా? ఎవరా బాలుడు? ఎవరి బాలుడు?
గూఢచారులు చెప్పిన దాన్ని బట్టి ఆ బాలుడు కైలాసంలో జన్మించాడట.
నాకు అర్థమైన దాన్ని బట్టి చూస్తే అదేంటంటే సామ్రాట్, మనం ఆ బాలుడిని అంత తేలిగ్గా తీసుకోవడం మంచిది కాదు. మన అసురులందరికీ చాలా పెద్ద ప్రమాదంగా మారవచ్చతడు. నా భయం ఒక్కటే, మనకి ఆ బాలుడి కారణంగా తమరి పరిపాలనా కాలం కేవలం కొంతకాలానికే పరిమితమైపోతే ఎలా?
సర్వశక్తివంతుడు, వీరాధి వీరుడైన అజేయుణ్ణి నేను. మూడు లోకాల్లోనూ నన్ను ఓడించగలవారంటూ ఎవ్వరూ లేరు. ఒక పిల్ల కాకి ప్రమాదంగా మారడమా నాకు? ఇదేనా నువ్వు అర్థం చేసుకున్నది? ఒక బాలుడి పేరు చెప్పి నన్ను భయపెట్టేంత సాహసానికి ఎందుకు పాల్పడ్డావు నువ్వు?
నా ఉద్దేశం అది మిమ్మల్ని భయపెట్టడం కాదు. నేను అలా ఎందుకు చెప్పానంటే పెరిగి పెద్దది కాకముందే ఆ ప్రమాదాన్ని అంతం చేస్తారని. నేను తమరి శత్రుడు కాదు, నేను ఎల్లప్పుడూ తమరి మంచే కోరుకుంటాను.
కారణం ఏదైనా నువ్వు నా ముందు గొంతెత్తి మాట్లాడావు. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు. ఈసారికి క్షమిస్తున్నాను.
ఎక్కడికి వెళ్తున్నారు సామ్రాట్ సింధూరా?
అదే నా ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరికే చోటుకి. నీలాంటి మూడు కాళ్ల ముసలిని చంపి నా శక్తులని ఎన్నటికీ అవమానించలేను. ఇంద్రపీఠాన్నే గడగడలాడిస్తాను చూడు. ఆనందం, అత్యానందం. ఆ దేవేంద్రుడు నా సవాల్ను స్వీకరిస్తే నేను నాకున్న ఈ శక్తితో నేను మర్దించి చూపిస్తాను.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాతా.
మాతా, మేము ఈ పూలు తీసుకొచ్చాము. వీటిని ఎక్కడ పెట్టమంటారు?
తమరు నాకు గుర్తున్నారు నంది.
ఆ దురదృష్టకరమైన యుద్ధం వల్ల తన మనసులో నా పట్ల ఏ దురభిప్రాయం కలిగిందో ఏమో.
తమరే కదా నాకు మా తండ్రి గారి కథలు చెప్పి నాకు ఆనందాన్ని కలిగించారు.
గుర్తించు బాలక, వారే ఆ శివశంకర ప్రభువు. గంగామాత ప్రళయ బికార ప్రవాహాన్ని జుటలతో బంధించి లోకాలకు ప్రసాదించారు. ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండు గుణాలు దాగి ఉంటాయి. వాటిలో నుండి చెడు గుణాల్ని తీసివేసి మంచి గుణాలను స్వీకరిస్తే అప్పుడు ప్రతికూల దృక్పథం పోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. చూస్తుంటే పార్వతీమాత పుత్రుడిలో ప్రతికూలత నశించి సానుకూలత వికసించినట్లుంది.
పుత్రా, తను శిలాదుడి పుత్రుడైన నంది. మహాదేవుడి వాహనమే కాదు, వారికి ప్రీతిపాత్రుడు కూడా.
తమరు నాకు ఆకాశంలో రాజుగారికి రాణిగారికి జరిగిన అద్భుత వివాహం చూపించారు. దాన్ని మరోసారి చూపించగలరా? చాలా ఆనందం కలుగుతుంది.
తప్పకుండా తప్పకుండా చూపిస్తాను. తమరికి దానికంటే ఎక్కువ ఆనందాన్నిచ్చే దృశ్యాన్ని చూపిస్తాను. ఇటు చూడండి.